నెల్లూరులోని దీన్ దయాళ్ నగర్ పెన్నా నదిలో కొంతకాలంగా గుట్టు చప్పుడు కాకుండా అక్రమంగా అడ్డదారిన ఇసుక రవాణా జరుగుతున్న వ్యవహారం గుట్టు రట్టయింది. స్వయానా టీడీపీ నేత నుడా ఛైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి రంగప్రవేశం చేయడంతో ఈ అక్రమ రవాణా వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా పెన్నాలో ఇసుక తరలిస్తున్న టిప్పర్ల డ్రైవర్లు చెప్పిన వివరాలు, అక్కడ కనిపించిన దృశ్యాలను చూస్తుంటే అనేక నెలలుగా ఈ వ్యవహారం నడుస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో అక్రమాలపై కొందరు టీడీపీ నేతలపైనే ఆరోపణలు వచ్చాయి. దీనిపై స్వయానా మంత్రి నారాయణ సైతం సమీక్ష పెట్టారు. నేతలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ విషయంలో టీడీపీకి చెందిన నాయకులు గాని వారి కుటుంబ సభ్యులకు గాని ఎలాంటి సంబంధం లేదని, కొందరు ఇసుక మాఫియా అక్రమంగా మిషన్లు పెట్టి ఇసుక తరలిస్తున్నట్లు నిర్ధారించారు. ఇసుక పట్టించిన వారికి మంత్రి నారాయణ లక్ష రూపాయల బహుమతి కూడా ప్రకటించారు. ఆ సమయంలో ఎక్కడి దొంగలక్కడా గప్చుప్పయ్యారు. టీడీపీ నేతలు, యువనేతలు కూడా ఈ వ్యవహారంలో తలదూర్చలేదు. అయితే గత కొద్ది నెలలుగా మళ్లీ ఇసుక మాఫియా రెచ్చిపోతుందని తెలుస్తోంది. హిటాచీలను నేరుగా పెన్నానదిలోకి దింపేసి రోజుకు పదిహేను నుంచి ముప్పైకి పైగా టిప్పర్లతో ఇసుక తరలిస్తూ దోచుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. నిన్న రాత్రి కోటంరెడ్డితో పాటు తెలుగుదేశం నాయకులు పెన్నాలు పరిశీలిస్తే అక్కడ లోడేసిన దృశ్యాలతో పాటు భారీ యంత్రాలు కనిపించడంతో నిజమేననిపిస్తోంది. రాత్రికి రాత్రే కోటంరెడ్డి పట్టించిన రెండు టిప్పర్లు, ఓ హిటాచీ యంత్రాన్ని రూరల్ సీఐ వేణు స్వాధీనం చేసుకుని స్టేషన్కు తరలించారు. రూరల్ తహసీల్దారు లాజరస్ సమక్షంలో ఈ సంఘటనకు సంబంధించిన పంచనామా రాశారు. ఇకనైనా అధికారులు, పోలీసులు అప్పుడప్పుడు ఇటువైపు కన్నేస్తేనే అక్రమాలు జరగకుండా ఉంటాయని స్థానికులు కోరుతున్నారు.
మా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ మంత్రులు, ఆ ఎమ్మెల్యేలు దోపిడీ దోపిడీ ఇసుక చెన్నై నగరానికి, బెంగళూరుకి, హైదరాబాద్కి ఇక్కడి నుంచి కోట్లాది వందల కోట్ల రూపాయలు దోసుకున్నారు ఆనాటి మంత్రులు, ఆనాటి ఎమ్మెల్యేలు. కానీ ఇక్కడ ప్రజలు ఇసుక దొరకకుండా వేల రూపాయలు పెట్టి కొనాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది. కానీ మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అటువంటి జరగకుండా, ఇటు చెన్నైకి వెళ్లకుండా, ఇటు పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా కూడా ఆపినటువంటి ఘనత మా ముఖ్యమంత్రి గారు. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, పేదవాళ్ళ ఇసుక పేదవాళ్ళకే చెందాలి, ట్రాక్టర్లలో మనుషులు వేయాలి, ఇట్లా జేసీబీలు కానీ హిటాచీ కానీ వేయకూడదు, టిప్పర్లు రాకూడదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో మా మంత్రి నారాయణ గారు కూడా ఇక్కడ అదే రూట్లో చెప్పడం జరిగింది ఆనాడు గట్టిగా. అందుకే ఇక్కడ తోలుతున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాదాపు ఒక నెల రోజులుగా మేము నిఘా పెట్టాం. మొన్నటి దాకా ఇక్కడ సోడాల రమణ నవాపేట అంట, ఆయన హిటాచి మొన్నటి దాకా శ్మశానం పక్కన ఉండింది. దాదాపు నాకు తెలిసి కోటి రూపాయలు ఇసుక తోలుంటారు ఇక్కడ. కానీ కొన్నిసార్లు మా నిఘా వాళ్ళకి తెలిసిపోయేది, వెళ్ళిపోయేవాళ్ళు మేము వచ్చే లోపల. ఈసారి చాలా పకడ్బందీగా పెట్టాం. ఒక ఐదు నిమిషాల్లో మనుషులకి చేరిపోయేటట్టు చేశాం. ఎందుకంటే చెడ్డ పేరు రాకూడదు ఎవరికి. మేము తెలుగుదేశం పార్టీకి కానీ, మా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడికి కానీ, మా మంత్రులకు కానీ, నారాయణ గారికి కానీ, రామనారాయణ రెడ్డికి కానీ, మా ఎమ్మెల్యే ఎవరికి కూడా చెడ్డ పేరు వచ్చేది మేము ఒప్పుకోం. మా ఎమ్మెల్యేలు మా మంత్రులు కూడా ఒప్పుకోరు. అలా ఉన్నాం మేము. ఎవరు తప్పు చేసే వదిలే ప్రశ్నే లేదు. నేను నారాయణ గారికి వస్తా ఫోన్ చేశాను, సార్ మా వాళ్ళు పట్టుకున్నారంటే చాలా మంచి పని చేశామని చెప్పి సార్ మెచ్చుకోవడం జరిగింది. ఆయన ఆయన ఎస్పీకి ఫోన్ చేయడం జరిగింది, డిఎస్పీ చేయడం జరిగింది, పోలీసు అందరికి కూడా నా లైన్లో పెట్టి చెప్పడం జరిగింది. వెనక ఎంతటి వారైనా, ఏ పార్టీ వారైనా, ఎన్ని సెక్షన్లు అన్ని సెక్షన్లు పెట్టి వాళ్ళ వెనకుండే వాళ్ళు బయటికి లాగమన్నారు, వాళ్ళు లాగి వాళ్ళు శిక్షించమన్నాడు. చాలా సంతోషం. అది నారాయణలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఆయన రోజు చెప్పడం జరిగింది. ఈ స్పాట్లో ఈరోజు మా తెలుగుదేశం కార్యకర్తలు దాదాపు ఒకటో నెల నుంచి అర్ధరాత్రి నిద్ర లేకుండా వేసి ఈరోజు ఈరోజు పట్టిన దానికి మా కార్యకర్తలు అందరినీ పేరు పేరున వారిని అభినందిస్తున్నా. ఇక్కడే కాదు, మా నిఘా పోలీసు పట్టుకున్నా కూడా మేము సంతోషిస్తాం, లేదంటే మేము పోలీసుకి మేము అప్పగిస్తాం. మా కార్యకర్తలు ఎక్కడైనా పట్టుకుంటారు. మా పార్టీకి చెడ్డ పేరు రాను, మా చంద్రబాబు నాయుడుకి చెడ్డ పేరు రాను. మా చంద్రబాబు నాయుడు గారు ఆశయం ఒక్కటే, పేదల ఇసుక పేదలకే చెందాలి, పేదవాడికి ఉచితంగా అందాలి అనే ఆలోచన మా చంద్రబాబు నాయుడు గారిది. దానికోసం మా కార్యకర్త ఎంత దూరం తెగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ ఉంది హిటాచి, ఇది నిన్నొచ్చింది, నిన్న పద్నాలుగు ట్రిప్పులు తిరిగినదంట. ఇది వచ్చి
జాని
బుచ్చెడిపాళ్ళు పక్కన
పెనుబల్లి.
దాంట్లో పెనుబల్లిలో జానీ అనే అతనిది. అతను చెప్తున్నాడు డ్రైవర్, నిన్న పదమూడు పద్నాలుగు ట్రిప్పులు దొరికాడంట. నిన్న మా వాళ్ళు లేరు, కానీ ఈరోజు నిఘా పెట్టాం. ఈరోజు ఇది ఐదో ట్రిప్పులోనే పట్టుకున్నాం. అంటే ఐదో ట్రిప్పులో పట్టుకున్నాం అంటే మా కార్యకర్తలు ఎంత షార్ప్గా పనిచేశారో అర్థం చేసుకోండి. అంటే మా నాయకుడు చెడ్డ పేరు రాకూడదు, మా పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, పేదల పేదలకే ఉండాలి అనే ఉద్దేశంతో మా కార్యకర్తలు చేశారు. వారందరూ కూడా అభినందిస్తున్నాం. ఇప్పటికిప్పటికే పోలీసుకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన మా నారాయణ గారిని కూడా అభినందిస్తాం. పోలీసులు తెలుసా తెలియదా కూడా నాకు తెలియదు, పోలీసు అయితే తిరుగుతున్నారు. అయితే వారితోటి మా ఎప్పుడు కూడా ఒకటి ఉంటుందండి, ఇక్కడ పబ్లిక్ ఒక ఇంట్రెస్ట్గా ఏదైనా చేస్తే దొంగల్ని పట్టొచ్చు, దొరల్ని పట్టొచ్చు, ఎవరినైనా పట్టొచ్చు. పోలీసు అన్నప్పుడు ఆ డ్రెస్ చూసే పారిపోతారు, కానీ వాళ్ళు తిరగలేదని నేను చెప్పలేను. కానీ పట్టుకుందైతే మా కార్యకర్తలే. మా కార్యకర్తలు అభినందిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం మేము ఏది చేసేదానికైనా సిద్ధంగా ఉన్నాం. మా పార్టీకి ఇంత చెడ్డ పేరు వచ్చినా కూడా ఒప్పుకునే ప్రశ్నే లేదు.
మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, నుడా చైర్మన్ గారు సమాచారం ఇచ్చారు.
నారాయణ ఫోటోలు పెట్టాడంట ఎందుకు అంత
దీని మేరకు మేము వచ్చాము. కాకపోతే ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఏమంటే అర్బన్ రెవెన్యూ పరిధిలో వస్తుందని వాళ్ళు, రూరల్లో వస్తుందని కొద్దిగా చిన్న కన్ఫ్యూజన్ ఉంది.
వాళ్ళకి తెలియదు అన్న పాయింట్ వాళ్ళు
ఫైనల్గా రూరల్ ఎంఆర్ఓ గారు వచ్చారు.
అందరూ తెలుసు కదా.
మనతో పాటు మేము లోపలికి వచ్చాం.
ఒక నిమిషం సైలెంట్ అమ్మ.
ఇక్కడ రెండు టిప్పర్లు, ఒక హిటాచీ మిషన్. వాళ్ళు ఇచ్చిన హ్యాండ్ ఓవర్ చేసి దాని ప్రకారం మేము ఫర్దర్గా ప్రొసీడ్.
ప్రభుత్వం ఏం పర్మిషన్ ఇవ్వలేదు.
లోగో ఇట్టు పెట్టు హరీష్.
టిప్పర్ని, జేసీబీని సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతాం.
దాదాపు పదకొండు గంటలకు మీకు ఇంటిమేషన్ చేస్తే పదకొండు సార్, సార్, సార్.
ఆల్రెడీ ఇంకా సీజ్ చేస్తారు.
విఆర్ఓ గారు రాలేదండి.
పదకొండు గంటల నుంచి రెండు అయింది సార్ టైము. సార్, రెండు గంటలు.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
నెక్స్ట్ ఈ బండ్లు సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతాం.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు వీటి మీద?
ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే వాళ్ళు అనేది ఒకటే సార్, అర్ధరాత్రి కాడ ఈ శ్మశానం, ఈ పెన్న అనేది మేము మూడు గంటల సేపు ఇక్కడ ఉంటే మాకేదైనా జరిగితే
ఆర్డీఓ గారు ఫోన్ చేస్తే వాళ్ళు తప్పుడు ఫోటోలు పెట్టారని చెప్తున్నారు. అంటే అక్కడ ఖాళీగా ఎవరు లేరు అని చెప్పి ఆర్డీఓ గారికి ఆ, తప్పుడు ఫోటోలు పెట్టే పరిస్థితి ఉంది.
కొత్త ఫోటోలు పెట్టి మేడం గారు చెప్పారు.
ఎవరు లేరని చెప్పి విఆర్ఓ గారు మీ అధికారులు పెట్టారని చెప్పారంట ఆర్డీఓ గారికి.
విఆర్ఓ గారు ఫోటో పెట్టారంట.
ఎవరు లేరు, ఎవరు లేరు.
అయితే మేడం గారు చెప్పారు సార్.
చూడమని చెప్పి.
సార్, మీకు పొలిటికల్ గా
ఇలా తెలిసిన వెంటనే మేము వెంటనే విఆర్ఓ పంపించాను. నేను కూడా వచ్చాను.
రాలేదండి, వీఆర్ఓ గారు
సీజ్ చేస్తాను. వచ్చారు వచ్చారు అక్కడే ఉన్నాడు.
విఆర్ఓ గారు
వచ్చే మాకు కనపడలేదు సార్.
ఇక్కడే ఉన్నాం కదా సార్, మాకు
వచ్చే చెప్తారు ఏంది?
దాదాపు డెబ్బై మంది ఇక్కడే ఉన్నాము. ఎవరికి కంటికి కనపడకుండా ఎక్కడ దాక్కున్నాడు సార్ ఆయన?
మీకు సార్, మీకు ఏదైనా పొలిటికల్ ఒత్తిడి ఉందా?
వారం పది రోజుల క్రితం కూడా ఒకసారి చెప్తే నేను వెంటనే సిఐ గారు కూడా చెప్పాను. సిఐ గారు కానిస్టేబుల్ పంపించారు. ఆ రోజు కూడా వచ్చి చూస్తే ఎవరు లేరని చెప్పారు. తర్వాత నేను ఆల్రెడీ విషయం చెప్పగానే మా విఆర్ఓని పంపించాను. విఆర్ఓ గారు ఎప్పుడో వచ్చారు. విఆర్ఓ గారు వచ్చి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. సరే, పోలీసు సిఐ గారు కూడా చెప్పాము. వాళ్ళు తర్వాత ఏంటంటే అసలు అర్బన్ ఏరియా అన్నారు ఫస్ట్. ఇది అర్బన్ తహసీల్దార్ వస్తారు అనుకున్నాము, కానీ అది కరెక్ట్గా ఏరియా తెలియక కొంచెం డిలే అయింది. అందువల్ల రావాల్సి వచ్చింది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.